ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ ప్రజాదర్బార్ పాస్ వ్యవహారం పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఒకప్పుడు సీఎం హోదాలో ఉన్నప్పుడు ఆయన పర్యటనల కోసం భద్రతా పేరుతో పరదాలు కడుతూ చెట్లు నరికివేసి హంగామా చేసే పరిస్థితులు చూసాం. కానీ అధికారం కోల్పోయిన తర్వాత జగన్ సాధారణ కార్యకర్తలతో మమేకమవుతూ కనిపిస్తున్నారు. అయితే తాజాగా పులివెందులలో జరిగిన ప్రజా దర్బార్లో జగన్ కు కలవడానికి సొంత పార్టీ కార్యకర్తలు తన నియోజకవర్గ ప్రజలకే పాసులు జారీ చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ పాసులు ఇవాళ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విమర్శలు వెల్లువెత్తాయి. ముఖ్యంగా మంత్రి నారా లోకేష్ ఘాటైన వ్యంగ్యాలు విసిరారు. ఓరి నీ పాసుగాల, సినిమా ఫంక్షన్లకు వీఐపీ పాసులు విన్నాం గాని సొంత నియోజకవర్గంలో కార్యకర్తలను కలవడానికి వీఐపీ పాసులు ఏంటయ్యా, ఎప్పుడూ వినలే చూడలే అంటూ ఎక్స్ లో వ్యాఖ్యానించారు. జగన్ తన తండ్రి వైఎస్ఆర్ వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయ షూట్ కి వెళ్లి ముందు రోజు ప్రజల సమస్యలు విన్న భారీగా జనం వస్తారని ముందస్తు అంచనాతో తొలిసారి పాస్ సిస్టమ్ ను అమలు చేసినట్లు సమాచారం. కానీ ఈ నిర్ణయం ప్రతికూల ఫలితాలను తెచ్చిపెట్టింది. వైసీపీ నేతలు ఇప్పుడు డిఫెన్స్ లోకి వెళ్లి వివరణలు ఇస్తున్న టీడీపీ నేతలు, మంత్రులు జగన్ తీరుపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు.